అందరికీ నమస్కారం. ఇవాళ మంచి టాపిక్తో వచ్చా. చెప్పాలి అనుకున్నప్పటి నుండి నేను ఫుల్ ఎక్సైటెడ్. ఎవడి నోరు ఒక పెద్ద గబ్బు కొట్టే చెత్తకుండియో, ఎవడిని చూస్తే గుంట నక్కలు కూడా మేం వేస్ట్ అని ఫీల్ అవుతాయో ఆడే lalithkumar గారు, hindu janashakthi ప్రెసిడెంట్. కానీ నిజానికి వీడు తప్పుడు మాటలకు బ్రాండ్ అంబాసిడర్, మత విద్వేషాన్ని రెచ్చగొట్టే మహమ్మారి.
ఆ పకీర్ మోహన్ పాడుతుంది కదా, రాయి అప్ప అక్క వద్దు అని, అట్టాగే ఉంది. నీకంటే ఎక్కువ వాటికి ప్యాచీలు వేసాడనా, నీకంటే ఎక్కువ గుడారాలకి ఆయింట్మెంట్ పూసాడనా, ఎట్ట గొప్పోడురా దరిద్రుడా.
హైందవ సహోదరి సహోదరులు పాపం వాళ్ళ అమాయకులు, వాళ్ళు మంచితనాన్ని వాళ్ళ అమాయకత్వాన్ని క్యాష్ చేసుకోవటానికి ఈ చెక్కా లలిత కుమారి ఏం చేస్తుందంటే, పాపము నేను హైందవ ధర్మాన్ని రక్షిస్తున్నా, హైందవ ధర్మ రక్షకుణ్ణి నేను అని వీడు ప్రజల దగ్గర సొమ్ముని దండుకుంటున్నటువంటి మహానీచుడు, నికృష్టుడు, పరమ చండాలుడు వీడు. హిందూ సమాజం దగ్గర డబ్బులు దండుకొని వాళ్ళ మంచితనాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళని మోసం చేస్తున్నటువంటి దగాకోర్ ఈ చెక్కా లలిత కుమారి. పరమ చండాలుడు ఈ చెక్కా లలిత కుమారి.
వీడి మీద కేసులు వచ్చే స్పీడ్ చూసి పోలీసులు కూడా అన్నా కొంచెంసేపు ఆగు, మళ్ళీ ఎఫ్ఐఆర్ రాయాలంటే పెన్ను కొనుక్కోవాలి అని అంటారు. అది ఈ దొంగ కొండగాడి లెవెల్. వీడు దాన్ని అచీవ్మెంట్ లాగా తీసుకొని అది లెక్క అంటాడట.
హిందూ సంఘాలలో ఉన్న వాళ్ళే ఇలా lalithkumar గారి మీద అండ్ వీళ్ళందరి మీద, హిందూ సంఘాల మీద జరుగుతున్న ఈ అగాత్యాలు ఏవైతే ఉన్నాయో వ్యాపారంగా చేసుకుంటున్నారని చెప్పి మీరు ఇప్పుడు కేసు పెట్టారు. ఎందుకు కేసు పెట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చింది? దేనికి పెట్టారు?
వాళ్ళు అఘాయిత్యాలు వాళ్ళు చేస్తున్నారండి, అఘాయిత్యాలు చేస్తున్నాం మేము చేయట్లేదు, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి కేసు పెట్టాల్సి వచ్చింది.
ఎందుకంటే మీరు కూడా
ఇప్పుడు ఈ lalithkumar గారి పైన అండ్ టీం పైన నేను లాస్ట్ 2022లో నేను పెట్టాను కేసు.
అవును, చూసాను.
సో ఎఫ్ఐఆర్ కూడా ఉంది. సో అలాగే ఇప్పుడు adrustaratnam అని ఆయన కూడా వచ్చారు. ఆయన నాకు అడిగారు హెల్ప్. నేను అన్నాను, సార్ నేను ఆల్రెడీ కేసు పెట్టిందని, అదేదో మీ ఇష్యూ మీరు చేయండి, బట్ నేనేంటంటే ఎవరైతే హిందుత్వం అని పేరు చెప్పుకొని హిందూ సంఘం అని చెప్పుకొని వ్యాపారం చేస్తున్నారో వాళ్ళ మీద నేను వ్యతిరేకిస్తాను. వీరు మీ దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ నాకు ఇస్తే నేను అది ఖచ్చితంగా మీకు సపోర్ట్గా నేను కూడా మాట్లాడగలుగుతానని చెప్తే ఆయన కొంచెం చూపించారు. చూపించిన వాటిలో వీళ్ళు ఏదో మాట్లాడినట్టు, వీళ్ళు వెళ్ళి కలిసినట్టు, ఆయన డబ్బులు ఇచ్చినట్టు అట్లానే ఉన్నాయి. సో డబ్బులు ఇచ్చిన మళ్ళీ వీళ్ళు ఏదో డిమాండ్ చేసినట్టు, నేను పోలీసులు కూడా వాళ్ళని తీసుకెళ్ళడం 41 CrPC ఇచ్చి ఇచ్చారని చెప్పారు.
అవును.
వెర్రి కొండిగాడు. మనం అనుకుంటాం కదా, hindu janashakthi అంటే సనాతన ధర్మ విస్తరణ, యువతకు విలువలు చెప్పటం, మతమార్పిడికి అడ్డుకట్ట వేయటం. కానీ వీడు సనాతనం బోరింగ్ రా బాబు, సంచలనం బెటర్ రా బాబు అంటున్నాడు. హిందూ ధర్మం గురించి మాట్లాడితే యూట్యూబ్లో 2K views వస్తాయి. అదే క్రిస్టియన్స్ని తిడితే 200K views, 2 డిబేట్లు.
బ్లాక్మెయిల్ చేయొచ్చు, బోల్డ్ డబ్బులు సంపాదించవచ్చు, బడా బడాగాళ్ళకి బినామీగా కూడా ఉండొచ్చు. ఇదే వీడి కంటెంట్ స్ట్రాటజీ. ఒరే లలితగా, పేద పూజార్లకు పాడైపోతున్న గుళ్లకు నువ్వేమన్నా చేసావరా? కనీసం పెళ్లి చూసావారా? రీసెంట్గా పెద్దమ్మ గుళ్ళో రచ్చైనప్పుడు నువ్వేం పీకుతున్నావురా?
చేయాల్సినవన్నీ చేస్తున్నారు. ఈ కరుణాకర్ సుగుణ, lalithkumar ఇట్లా టీం అన్నమాట. వీళ్ళంతా కలిసి ఏదైనా ఒకటి పెట్టుకోవడం, యూట్యూబ్ ఛానల్, దాని కింద ఫోన్ పేలు ఇవ్వటం. వాళ్ళు చేసిందంటే ఏముందో నాకు అర్థం కాదు ఎక్కడికైనా వెళ్ళి. బట్ చేసేది ఏం లేకపోయినా.
విన్నారు కదా, karatekalyani చాలా స్పష్టంగా, చాలా సుస్పష్టంగా ఆవిడ మాట్లాడుతున్నారు. స్ట్రీట్లలోకి వెళ్ళి, ఆ ఇన్సిడెంట్ స్పాట్లోకి వెళ్ళి పోరాడేది మేము. ఈ కరుణాకర్ సుగుణ, lalithkumar ఈ బ్యాచ్ ఒకటి ఉంది, పందుల మంద. వీళ్ళు ఏం చేస్తారంటే వీడియో పెట్టుకొని ఫోన్పే నంబర్లు ఇచ్చేసి డబ్బు దండుకోవడం వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారం. వీళ్ళు మోసగాళ్ళు, నమ్మద్దండి హిందూ సమాజమా అని పాపం ఈవిడ కూడా ఆ పాపం వ్యాపోతున్నారు.
ఊర కుక్కలా మురుగుతూ సెన్సేషనల్ చెత్త ఇష్యూస్ మీదే పడి కొట్టుకుంటున్నావు. నీ ఛానల్కి వెళ్ళి చూసా, ఒక జెన్యున్ హిందూ ధర్మ వీడియో లేదురా. మొత్తం క్రిస్టియన్స్ మీదే బురద జల్లడం.
ఏదైనా పని చేసుకొని బతకండి రా వెదవల్లారా, ఏదైనా పని చేసుకొని బతకండి. ఎంతసేపు మతాన్ని అడ్డు పెట్టుకొని బ్రతుకుతారా? సిగ్గేయట్లేదు మీకు? సిగ్గేయట్లేదురా మీకు? నిజంగా ఈ కరుణాకర్ సుగ్గున గాడికి, lalithkumar గాడికి, రాధా మనోహర్ దాస్ గాడికి నిజంగా హిందూ ధర్మం మీద, హిందూ దేవాలయాల మీద, హిందూ మనుషుల మీద, హిందువుల మీద ప్రేమ, ఆప్యాయత, అభిమానం, అనురాగం ఉంటే నెల నెల కొంత డబ్బులు మీరు దోచుకుంటున్నటువంటి డబ్బులు ఏదైతే ఉందో మతం పేరుతో ఆ డబ్బులు కొంత ఈ పూజారులకు పంపించండి. చాలామంది హిందువులు ఇంకా పల్లెటూళ్ళల్లో చాలా చోట్ల చదువుకోవాలని ఆశ కలిగినటువంటి హిందువుల యొక్క పిల్లలు చదువుకు దూరంగా ఉన్నారు. చదువుకోవాలని ఆశ ఉంది కానీ చేతిలో డబ్బులు లేనటువంటి కటిక పేదరికంలో చాలామంది ఉన్నారు. అలాంటి వారిని గుర్తించి వాళ్ళకి నెల నెల వాళ్ళ పిల్లల చదువు కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం డబ్బులు పంపించండి. ఇలాంటివి చేయండి రా పనికి మాలిన సన్నాసులారా. ఇలాంటివి చేయకుండా యూట్యూబ్లో ఒక ల్యాప్టాప్ పెట్టుకొని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నేను తోపుని తురుమునంటే ఏమిరా? కాబట్టి యూట్యూబుల్లో కూర్చొని మీరు ప్రగల్భాలు పలకటం, యూట్యూబుల్లో కూర్చొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఇది కరెక్ట్ కాదు. ఆడు కరుణాకర్ సుగ్గునైనా, lalithkumar గాడైనా, రాధా మనోహర్ దాస్ డిచ్కి బాబా గాడైనా ఆల్రెడీ మీ అందరు భాగవతాల గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చూశారు, విన్నారు, కళ్ళతో అన్నీ చూశారు, విజువల్స్. కాబట్టి మీ గురించి మేము చెప్పడం కాదు, మాలాంటి వాళ్ళం మీ శివశక్తి సంస్థల గురించి, మీ hindu janashakthi సంస్థల గురించి మీ వాళ్లే బయటకు పెట్టారు, ఆధారాలు అన్నీ ఉన్నాయి, ఇప్పటికీ యూట్యూబ్లో ఉన్నాయి. కాబట్టి నేను ఛాలెంజ్ చేసిన వాటిల్లో ఏ ఒక్క ఛాలెంజ్ అన్నా తీసుకుంటారో లేదో మరి చూడాలి.
చూపిస్తా.
నిజంగా కూడా hindu janashakthi ఆర్థిక కష్టాల్లో ఉంది. కాబట్టి hindu జనశక్తికి ఎవరన్నా ఆర్థిక సహాయం చేయాలనుకుంటే hindu బంధువులందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. మన ప్రశ్నలకి మన వీడియోలకి కౌంటర్లు ఇవ్వలేక, సమాధానాలు చెప్పలేక ఈ మధ్య కాలంలో క్రైస్తవ మత మార్పిడి మాఫియా, జిహాదీ మాఫియా, ఇతర మాఫియాలన్నీ కలిపి మన ఛానల్ మీద రిపీటెడ్ గా రిపోర్ట్లు కొడుతూ మన ఛానల్ యొక్క రీచ్ ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. దీనంతటికి పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. మన వీడియోస్ ని వీలైనంత మంది వీడియో చూసిన వెంటనే మొదట లైక్ కొట్టండి, ఆ తర్వాత ఏదో ఒక కమెంట్ చేయండి, ఆ తర్వాత వీలైనంత మందికి ఆ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చూడండి. తద్వారా hindu janashakthi ఛానల్ ని ఈ ప్రమాదాల బారి నుంచి మీరే కాపాడండి.
ఇదన్నమాట. ఎంత పరమ చెత్తగాడివరా నువ్వు అంటే లలిత చెక్క. అరే చెక్క లలిత కుమారి, నువ్వెంత బఫూన్ గాడివి, జోకర్ గాడివి అంటారా? నిజంగా నాకు ఆశ్చర్యం వేస్తుందిరా. ఈ రకంగా కూడా సబ్స్క్రైబర్స్ని లైకులు చేయమని, కామెంట్ చేయమని, షేర్ చేయమని అడుక్కుంటారా? అడుక్కోవటంలో కూడా ఏదో కొత్త టెక్నిక్ కారా?
అది ధర్మరక్షణారా లేక చీప్ ట్రిక్సారా? ఇదేనా నువ్వు చెప్పుకునే hindu janashakthi? సిగ్గుంటే దానికి లలిత్ సొల్లు శక్తి అని పేరు మార్చుకోరా. లేదంటే ఇంకో ఆప్షన్ లలితగాడి కేసెస్ అని పెట్టుకో. ఎందుకంటే నీ ఛానల్లో హిందూ ధర్మం పైన వీడియోల కంటే నీ మీద ఎఫ్ఐఆర్లే ఎక్కువ ఉన్నాయి. మతం పేరు చెప్పి మదవెక్కి కొట్టుకుంటున్నావురా ముష్టి వెధవ.
పరమ వెధవ, పరమ నీచుడు, పరమ నిష్ఠుడు, పరమ దరిద్రుడు. వీడు హైందవుల మీద పడి మోసగించి డబ్బులు దండుకుంటున్నటువంటి నీతి మాలిన కుక్క.
నెక్స్ట్ డేనే 60 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూ lalithkumar గారు కొద్దిగా ఒత్తిడి చేసినట్లు, ఎక్కువ ఒత్తిడి లాగా ఎక్కువ ఒత్తిడి చేస్తాం వల్ల ఏమంటే అడిగారు.
60 లక్షల రూపాయలు ఎందుకు అడిగారు మిమ్మల్ని? 60 లక్షల రూపాయలు అడగడానికి ప్రధాన కారణం ఏమైనా ఉంటుందా?
మీ ఏం లేదు, వాళ్ళ సింగిల్ కాన్సెప్ట్ ఎలా ఉంటదంటే, నువ్వు తెల్ల చొక్కా వేసుకున్నావు బురద చల్లుతాను, నువ్వు అద్దాల మేడలో ఉన్నా రాయి వేసుకుంటాను.
ఓకే.
సరిగ్గా 10 మాటలు కూడా అమ్మ అమ్మ అనకుండా నత్తి లేకుండా మాట్లాడరా చూస్తా నత్తి పకోడీగా. నిన్ను ఎంత తిట్టినా తప్పులేదురా, ఎందుకంటే నువ్వు హిందూ ధర్మానికి చేస్తున్న ద్రోహం అంతా ఇంతా కాదు.
వీడే దొంగనాయులు. ఈ దొంగ వెధవ హిందువుల్ని దోచుకుంటూ హిందువుల్ని కాపాడుతున్నా అంటాడు, హిందువుల దగ్గర డబ్బులు లాక్కుంటూ హిందువుల్ని నేను ప్రొటెక్ట్ చేస్తున్నా అంటాడు. వీడు ఏం చేస్తాడంటే లేనిపోని అభూత కల్పితలన్నీ కూడా కల్పిస్తాడు. ఏమని? హిందువులకు అదేదో జరిగిపోతుంది, హిందూ ధర్మం అటైపోతుంది, కనుమరుగైపోతుంది, మనం ఏదో అయిపోతున్నాం, మనం ఏదో చేసేస్తున్నారు, హిందూ ధర్మం కనబడు అని హడావిడి గందరగోళం చేసి హిందువుల దగ్గర డబ్బులు వసూలు చేస్తాడు. పరమనీచుడు ఈ చక్కా లలిత కుమారి.
ఎంతో చెప్పాలనుకున్నా ఇక్కడితో ఆపేస్తా. అయితే ఆగండి, lalithkumar గురించి ఇంకా నమ్మలేని నిజాలు, షాకింగ్ విషయాలు బయటపడాల్సి ఉన్నాయి. అన్నీ మీకోసం నెక్స్ట్ ఎపిసోడ్స్లో. Stay tuned. ఇంకా ఘాటు రహస్యాలు బహిర్గతం అవబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేసే ప్రతి హిందూకు షేర్ చేయండి.